హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Facts by Ravuri. మేము ఒక వారం నుంచి అయితే బోరు బండి కోసం చాలా ట్రై చేస్తున్నాం ఫ్రెండ్స్. అయినా కానీ ఎక్కడ చూసినా బోరు బండ్లు అయితే చాలా బిజీగా ఉన్నాయి. ఎందుకంటే ఈ సీజన్లో ఎండలు ఎక్కువ కొట్టడం వల్ల వాటర్ ప్రాబ్లం వచ్చి ప్రతి ఒక్క రైతు కూడా పొలం దగ్గరికి వెళ్తే, ఒక్క పొలం దగ్గరికి వెళ్తే ఒక్కో రైతు మూడు బోర్ల నుంచి నాలుగు బోర్ల వరకు వేస్తారు. దాన్ని చూసి పక్క రైతు కూడా రెండు మూడు బోర్లు వేయించుకోవడం, ఒక పది మంది గ్యాదర్ అయ్యి ఇక అక్కడే సరిపోతుంది, చాలా బిజీ అయిపోతారు. బోరు బండ్లు కూడా చాలా బిజీగా ఉంటున్నాయి. సో మొత్తానికైతే మన పొలంలో అర్ధరాత్రి బోరు వేయడానికి బోరు బండి అయితే దిగింది ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఒక బోర్ అయితే వేయించాం. ఇరవై ఐదు అడుగుల్లో ఒక హాఫ్ ఇంచ్ మందం అయితే పడ్డాయి. అప్పుడు మా ఆనందానికి అయితే అవధులు లేవు. ఎందుకంటే మా సైడు బోర్లు అనేది పడటం అంటే చాలా పెద్ద విశేషం. సో మొత్తానికైతే నూట యాభై అడుగుల వరకు అయితే వెళ్ళాం. ఫస్ట్ ఇరవై ఐదు అడుగుల్లో పడ్డ వాటర్ తప్ప ఇంకైతే పడలేదు. ఇక పడవని మా ఆశ అయితే నిరాశ అయిపోయింది. సో మొత్తానికైతే బోర్ అయితే పీకేసాం. తర్వాత రెండో పాయింట్లు పెట్టించాం. సేమ్ ముప్పై ఐదు అడుగుల్లో నార్మల్గా పడ్డాయి. అయినా సంతోషం అనేది లేదు. ఎందుకంటే ఫస్ట్ కూడా ఇలాగనే అయింది కదా. అలానే వెయిట్ చేస్తూ ఒక్కో రాడ్డు భూమిలో దిగుతుంటే మా గుండెల్లో రైలు పరిగెడుతున్నాయి. నూట ఇరవై అడుగుల్లో ఒక ఇంచు మందం అయితే పడ్డాయి. అయినా కానీ మాకు సంతోషం లేదు. ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ వేయించిన పాయింట్లో ఫస్ట్ వేయించిన బోర్లో ఇరవై ఐదు అడుగు ఇరవై ఐదు అడుగుల వరకు అయితే పడ్డా కానీ అప్పుడు మాకు సంతోషం అనిపించింది. నూట యాభై అరుగు అడుగుల వరకు అయితే ట్రై చేసాం కానీ అప్పుడు మాకు వాటర్ ఎటువంటి రెస్పాన్స్ లేదు, మాకు పడలేదు, పీకేసాం. సో ఇప్పుడు మనకి ఇక సంతోషం అనేది ఎలా ఉంటుంది చెప్పండి, ఉండదు కదా. సో ఇప్పుడైతే నూట ఇరవై అడుగుల్లో ఒక ఇంచు మందం అయితే పడ్డాయి. ఫైనల్గా మూడు వందల అడుగుల వరకు అయితే పంపించాం. సక్సెస్ఫుల్గా రెండించెల వరకు పడ్డాయి. సమ్మర్లో అయితే మనకి రెండించెలు పక్కా వస్తాయి. అదే వర్షాకాలంలో అయితే మూడించెల వరకు అయితే బోరు ఎటువంటి ప్రాబ్లం లేదు, మూడించెలు సక్సెస్ఫుల్గా పోసిద్ది. మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం. మాకైతే ఒక గుడ్ న్యూస్ అనే చెప్పుకోవాలి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్.